గత 135 ఏళ్లుగా బొగ్గు ఉత్పత్తి చేస్తూ దేశానికి సేవ చేస్తున్న సింగరేణి కంపెనీని అందరం కలిసి రక్షించుకోవాలని సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘ్ (బీఎంఎస్ అనుబంధం) పిలుపునిచ్చింది. సింగరేణిని కాపాడుకునేందుకు వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపింది. ఈ మేరకు పోస్టర్ను సోమాజిగూడ ప్రెస్ క్లబ్ యూనియన్ అధ్యక్షుడు యాదగిరి సత్తయ్య, కార్యనిర్వాహక అధ్యక్షుడు అప్పాని శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి యతిపతి సారంగపాణి, కార్యదర్శి మాధవ నాయక్, పవన్ కుమార్లతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 20 ఏళ్ల క్రితం సింగరేణిలో లక్షమంది, కోల్ ఇండియాలో 6.5 లక్షల మంది శాశ్వత ఉద్యోగులు ఉండేవారని, ఇప్పుడు సింగరేణిలో 30,000, కోల్ ఇండియాలో 2 లక్షల మంది మాత్రమే శాశ్వత ఉద్యోగులు ఉన్నారని తెలిపారు. వెంటనే బొగ్గు పరిశ్రమలోని అన్ని కంపెనీల్లో శాశ్వత ఉద్యోగుల నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. బొగ్గు కంపెనీల్లో 100% భద్రతా నియమాలు పాటించాలని కోరారు. తమ సమస్యల పరిష్కారం కోసం 4 దశలుగా ఉద్యమించనున్నట్లు తెలిపారు. నాల్గవ దశలో భాగంగా సెప్టెంబర్ 15న అన్ని బొగ్గు ఉత్పత్తి కార్యాలయాల వద్ద ఒకరోజు ధర్నా నిర్వహిస్తామని పేర్కొన్నారు.
దీనికి సంబంధించినటువంటి ఈ యూనియన్ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల మీద ఈరోజు మనం మీతో కొన్ని విషయాలు, చాలా ముఖ్యమైనటువంటి విషయాలు మీతో పంచుకోవడానికి ఇక్కడ సమావేశమయ్యాము. అదేవిధంగా నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరినీ ఆల్రెడీ పవన్ కుమార్ గారు పరిచయం చేశారు. అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, సింగరేణి, కోల్ ఇండియా, నైవేలి కంపెనీలను రక్షించాలి. బొగ్గు ఉత్పత్తి రేసులో కాంట్రాక్టీకరణ వేగంగా పెంచుతున్న యాజమాన్యము, ప్రభుత్వాలు తప్పుడు విధానాలను అవలంబిస్తున్నాయి. సింగరేణి గత 136 సంవత్సరాలుగా బొగ్గు ఉత్పత్తిలో పనిచేస్తుంది. అదేవిధంగా కోల్ ఇండియా అనుబంధ సంస్థలు 7 కంపెనీలు గత 50 సంవత్సరాలుగా దేశానికి బొగ్గు ఉత్పత్తి ద్వారా సేవలు అందిస్తున్నాయి. ఈ సంస్థలలో లక్షల మంది ఉద్యోగులు జీవనాధారంగా, అలాగే పరోక్షంగా కొన్ని లక్షల కుటుంబాలు ట్రాన్స్పోర్ట్ ద్వారా కావచ్చు, లేదా చిన్న చిన్న సేవా రంగాలు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, ఇలా అనేక రంగాలతో ప్రత్యక్షంగా ఈ బొగ్గు రంగ క్షేత్రాలపై, ఈ ఉద్యోగులపై ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఒకప్పుడు బొగ్గు ఉత్పత్తి పూర్తిగా ప్రైవేట్ పరంగానే ఉండేది. 1975 కంటే క్రితము మనం ఆలోచిస్తే శ్రమ దోపిడీ, కార్మిక హక్కులను ఏమాత్రము పట్టించుకోకుండా, కార్మిక హక్కులన్నవి అమలు కాకుండా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో బొగ్గు గనులు ఉండేవి.
ఆ స్వాతంత్రం అనంతరం 1975 ఆ ప్రాంతంలో అప్పటి కేంద్ర ప్రభుత్వము దేశంలో ఉన్నటువంటి బొగ్గు పరిశ్రమలన్నిటినీ దీంతో పాటుగా Singareni, Coal India, Neyveli lignite company తమిళనాడులో ఉంటుంది. ఈ కంపెనీలన్నీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థలుగా ఏర్పాటైన.